సంక్రాంతికి ఛార్జీలు పెంచకపోవడం వల్ల ఆర్టీసీ ఆదాయం పెరిగిందని సంస్థ ఎండీ DGP Dwarakaతిరుమలరావు తెలిపారు. ప్రయాణికులు అధికంగా ఆర్టీసీని ఆదరించడం వల్ల ఇది సాధ్యమైందని చెప్పారు. రాజమహేంద్రవరంలో పర్యటించిన ఆయన రాష్ట్రంలో కొత్త బస్సులు కొనుగోలు చేసి ప్రయాణికులకు మరిన్ని మెరుగైన వసతులు కల్పిస్తామని చెప్పారు. పోలీసుల్ని ఉద్దేశించి మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన డీజీపీ స్పందించారు. న్యాయ సలహా తీసుకుని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
ప్రైవేట్ బస్సులు కానీ ఆ తర్వాత ఇంకే సర్వీసులు కనుక వాళ్ళు అటువైపు వెళ్లకుండా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల పైన ఎక్కువ ఆసక్తి చూపించి రావటం వల్ల మాకు మంచి ఆదాయం వస్తూ ఉంది. ఓఆర్ పెంచుకొని రెండు వైపులా ఓఆర్ బాగా పెరిగేట్టు చేసుకొని ఆక్యుపెన్సీ రేషియో పెరిగేట్టు చేసుకోవడం వల్ల మాకు ఆదాయం బాగా పెరుగుతూ ఉంది. 2024లో రోజువారీ ఆదాయం 20 కోట్లు దాటింది. ఒకరోజే వచ్చింది మాకు గత సంక్రాంతి సమయంలో. ఈ సంవత్సరం ఇప్పటికే 2 సార్లు దాటింది. బహుశా రేపు మా ఆదాయం ఇంకా పెరుగుతుంటే సండే వచ్చినట్టు ఆదాయం కనుక చూసుకున్నట్లయితే అంటే అది క్యాలిక్యులేట్ చేయడానికి రేపు వస్తుంది కరెక్ట్గా. 20 కోట్లు పెరిగినటువంటి రోజులు 3 రోజులు పెరగడం అనేది ఒక చిన్న ఉదాహరణ ఆదాయం పెరిగిందంటానికి. అదేవిధంగా బస్సులు ఎక్కువ మెయింటెనెన్స్ అది ఇంప్రూవ్ చేయడం ద్వారాను, తర్వాత కొత్త బస్సులు కొనుగోలు చేయడం ద్వారాను ఈ సంవత్సరం ఇంకాస్త ఎక్కువ మాకు ఆదాయం పెరిగిన అవకాశాలు ఉన్నాయి. ఆదాయంతో పాటు కమర్షియల్ రెవెన్యూ కూడా, టికెట్ ఇతర ఆదాయం కూడా పెంచుకోవడం ద్వారా ఆర్టీసీని కొంచెం బలోపేతం చేసుకోగలిగాం. మిగిలినటువంటి 4 రూపాయలు మిగిలితే ఏదైనా అది సిబ్బందికి కొన్ని అరియర్స్ అయి ఉండే చాలా బకాయిలు ఉన్నాయి, అవన్నీ కూడా తీర్చడానికి అవకాశం వస్తూ ఉంది. RPS 2017 అంటే 2017 సంబంధించినటువంటి pay arrears, revise pay scales సంబంధించిన అరియర్స్ కూడాను 50% తొమ్మిది చెల్లించాం. ఇంకొక 50% అట్లే ఉంది. అది ఒక 25% బహుశా ఇంకొక వారం రోజుల్లోపు ఈ సంక్రాంతి ఆదాయాన్ని బట్టి కొంత ఇవ్వాలని అనుకుంటున్నాం. సో సిబ్బంది సంక్షేమం చూసుకుంటూనే ప్రజా సంక్షేమం, ప్రజలకి ప్యాసింజర్స్కి ఎదురు మెరుగైన సేవలు అందించాలని విధాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాం.